Visakhapatnam ప్రజానీకానికి Visakha steel ప్లాంట్కు ద్రోహం చేస్తూ నిర్ణయం తీసుకుంది. ఏలేరు కాలువ నుండి 33 ఎంజీడీల నీటిని మిట్టల్కు కేటాయించింది. దీనివల్ల visakha ప్రజానీకానికి, వైజాగ్ స్టీల్ ప్లాంట్కి తీవ్రంగా నీటి సమస్య ఎదురవుతుంది. కాబట్టి తక్షణమే ఈ నిర్ణయాన్ని రద్దు చేసుకుని ప్రత్యామ్నాయాన్ని మిట్టల్ కోసం చూడాలని చెప్పని సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. గోదావరి ఏలేశ్వరం రిజర్వాయర్ నుండి ఏలేరు కాలువ ద్వారా visakha నగరానికి 80 ఎంజీడీ నీరు ప్రస్తుతం సరఫరా అవుతుంది. జీకి 7.14, ఏపీఐసికి 4.19, అదాని గంగవరం పోర్టుకి 0.22, ఆర్డబ్ల్యూసికి 1.04 ఎంజీడీ నీటిని సరఫరా చేస్తున్నారు. ప్రస్తుతం ఏలేరు కాలువ ద్వారా విశాఖపట్నానికి చేరుతున్నటువంటి 80 ఎంజీడీల నీటిలో మిట్టల్ స్టీల్ ప్లాంట్కి 33 ఎంజీడీల్ని రాష్ట్ర ప్రభుత్వం కేటాయిస్తుంది. ఇప్పటికే చాలా ప్రాంతాల్లో, విశాఖపట్నంలో అటు అపార్ట్మెంట్లో కానివ్వండి, కొండవాళ్ళ ప్రాంతాల్లో కానివ్వండి, మురుగుబాటులో కానివ్వండి, మధ్య కాలనీ ప్రాంతంలో కానీ విశాఖపట్నం ప్రజానీకం తాగునీటి సమస్య ఎదుర్కొంటున్నారు. ఇప్పుడు వస్తున్న నీటిని మిట్టల్ తరలిస్తే విశాఖపట్నం ప్రజలకు తాగునీటి సమస్య ఏ విధంగా పరిష్కారం అవుతుంది? ఇంకా సమస్య తీవ్రం అవుతుంది. అలాగే వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఈరోజు కేంద్ర ప్రభుత్వం అనేక రూపాల్లో అష్టదిగ్బంధం చేస్తూ ఉంది. నీరు కూడా లేకుండా చేస్తే వైజాగ్ స్టీల్ ప్లాంట్ ముందుకెళ్ళడం అసంభవం. కాబట్టి ప్రజానీకానికి, అటు visakha స్టీల్ ప్లాంట్కి రెండుకి తీవ్ర హాని ఈ కేటాయింపులు. కాబట్టి తక్షణమే మిట్టల్కి కేటాయింపులు రద్దు చేయమని చెప్పని సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. అసలు ఏలేరు కాలువ నిర్మాణం వైజాగ్ స్టీల్ ప్లాంట్ నిధులతో నిర్మాణం అయింది. అలాగే ఏలేరు నుండి విశాఖపట్నానికి సంబంధించినటువంటి పైప్ లైన్ నిర్మాణం కోసం వైజాగ్ స్టీల్ ప్లాంట్ 240 కోట్లు, జీఎంసీ 60 కోట్లు, ఎన్టీపీసీ 50 కోట్ల రూపాయలు నిధులు వెచ్చించాయి. అది 350 కోట్లు నిధులు వెచ్చించి పైప్ లైన్ నిర్మించాయి. వీటి మీద ప్రజల ఆస్తి, ఇది ప్రజల సంపద. ఇది ఈ సంపద మీద ఆర్సెలర్ మిట్టల్కి ఎలాగంటే భాగస్వామ్యం కల్పిస్తారు? ఇది కూటమి ప్రభుత్వం చేయదగ్గ పని కాదని చెప్పని స్పష్టంగా మేము చెప్పదలుచుకున్నాం. కాబట్టి మిట్టల్కి ఇంకా భాగస్వామ్యం కల్పించకూడదని చెప్పని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. దీంతోపాటు మిట్టల్ స్టీల్ ప్లాంట్ నీటి సరఫరా కోసం శరభన్నపాలెం ప్రాంతం నుంచి ఎత్తిపోతల ద్వారా దాదాపు 46.5 కిలోమీటర్ల దూరంలో పైప్ లైన్ నిర్మాణం కోసం రాష్ట్ర ప్రభుత్వం పూనుకుంటా ఉంది. దీనికి 660 కోట్ల రూపాయలు ఖర్చు అవుతా ఉంది. దీనిని జీఎంసీ ద్వారా ఆసియా డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా అప్పు తీసుకొని ఆ అప్పు ద్వారా ఈ పైప్ లైన్ నిర్మాణం చేపట్టాలని చెప్పినది రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఏమైనా మిట్టలు ఏమైనా పేదోడండి? దేశంలో సంపన్నంలో ప్రధాన వ్యక్తి, దాదాపు 3 లక్షల కోట్ల రూపాయలు ఆస్తి ఉంది. ఆయన పైప్ లైన్ కోసం ఆయన సొంత నిధులతో 660 కోట్లు పెట్టుబడి పెట్టాడు ఆయన. ఆ డబ్బులతో ప్రత్యేక ఏర్పాటు చేసుకోని చెప్పండి, ప్రత్యేక పైప్ లైన్ ఏర్పాటు చేసుకోని చెప్పండి, ఎవరికి అభ్యంతరం? నువ్వు జీఎంసీ ద్వారా నువ్వు అప్పు చేయించి మిట్టల కోసం డబ్బులు కేటాయించి ఆ అప్పులు తీర్చడం కోసం ప్రజలకు పన్నుల భారం వేస్తాం. మళ్ళీ ఈరోజు ఒక కిలో లీటర్కి 90 రూపాయల చొప్పున నీరు సరఫరా చేస్తున్నారు. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మిట్టలతో కూర్చున్న ఒప్పందం ప్రకారంగా ఒక కిలో లీటర్కి 10 సంవత్సరాలకి 50 రూపాయలకే ఈరోజు నీరు సరఫరా చేస్తామని చెప్పి ఒప్పందం కూర్చున్నారు. అంటే ప్రభుత్వ రంగ సంస్థ, అది ప్రజా సంక్షేమం కోసం ఉంది, దాని వచ్చేటువంటి ఆదాయం అంతా కూడా ప్రభుత్వానికి చెందుతుంది, దానికి మాత్రం ఎక్కువ డబ్బులు వసూలు చేస్తారు. ఓ ప్రైవేటు సంస్థ మిట్టలు ఆయన తక్కువ నీరు సరఫరా చేస్తామని చెప్పినంటే ఎవరు సొమ్మండిది, ఎవరు ఆస్తిది, ఎందుకు మీకు మిట్టల మీద అంత ప్రేమ? కాబట్టి ఇటువంటి పద్ధతి అనేది సరికాదని చెప్పని కూడా ప్రభుత్వానికి చెప్పదలుచుకున్నాం. మిట్టల్ స్టీల్ ప్లాంట్ వస్తే వేల సంఖ్యలో ఉద్యోగాలు వస్తాయని చెప్పి అంటున్నారు. ఇదొక పెద్ద ప్రచారం జరుగుతూ ఉంది, ఈరోజు ప్రచారం చేస్తా ఉంది కూటమి ప్రభుత్వం. నిజంగా ఉపాధి కల్పన మీ ధ్యేయం అయితే, యువత ఉపాధి రాష్ట్రం మీరు ధ్యేయం అయితే, మరి vizagsteel ఎందుకండి 5,500 మంది కాంట్రాక్ట్ కార్మికులు తీసి పారేశారు, ఇంకో 1000 మంది తీసినా సిద్ధం చేస్తున్నారు, పర్మనెంట్ ఎంప్లాయీస్ 250 మంది తీసేశారు. ఒక్క vizagsteel ప్లాంట్లోనే దాదాపు 10,000 మందిని ఉన్న ఉద్యోగాలు తొలగిస్తున్నారు, తొలగించేశారు. ఇప్పటికే రక్షణ రంగంలో కానీ, పోర్ట్లో కానీ, హెచ్పిసిఎల్లో కానీ, బిహెచ్ఎల్లో కానీ ఇలాంటి అనేక ప్రభుత్వ సంస్థలు, హిందుస్థాన్ షిప్ యార్డ్ కానీ అనేక ప్రభుత్వ సంస్థలు విశాఖపట్నంలో ఉన్నాయి. ఈ ప్రభుత్వ సంస్థలో వేల సంఖ్యలో ఉద్యోగాలు ఉన్నాయండి. నిజంగా కూటమి ప్రభుత్వానికి, చంద్రబాబు గారికి, pawankalyan గారికి, bjp నేతలకి యువత ఉపాధి కల్పన లక్ష్యం మీకైతే ఈ ఉద్యోగాలు భర్తీ చేస్తే అసలు నిరుద్యోగ సమస్య కూడా విశాఖపట్నంలో. కాబట్టి మీకు ఏమాత్రం చిత్తశుద్ధి ఉంటే ఉపాధి అల్లా, యువత అల్లా మీరు స్టీల్ ప్లాంట్లో అక్రమ తొలగింపులు ఆపించండి, తొలగించిన కార్మిక విధుల్లో తీసుకునే కార్యక్రమం చేయండి, పర్మనెంట్ ఎంప్లాయీస్ని వీఆర్ఎస్ పేరు తొలగింపులు ఆపండి, అప్పుడు ప్రజలు మిమ్మల్ని నమ్ముతారు. ఈ మొత్తం పరిణామాన్ని చూస్తే ఇది కేవలం అభివృద్ధి పేరు మీద, ఉపాధి పేరు మీద ప్రజల తాలూకా సంపదని, ఆస్తిని మిట్టల్ తదితర కార్పొరేట్లు కట్టబడడం పనిగా ఈరోజు రాష్ట్రంలో కూడా ప్రభుత్వం చేపడతా ఉంది. దానిలో భాగంగానే ఈరోజు ఈ నీటి కేటాయింపులు జరిగాయని చెప్పినది మేము భావిస్తూ ఉన్నాం. కాబట్టి తక్షణమే 25 లక్షల మంది విశాఖపట్నం ప్రజానీకానికి, vizagsteel ప్లాంట్కి తీవ్ర హాని చేసేటువంటి ఏలేరు కాలువ ద్వారా మిట్టల్ స్టీల్ ప్లాంట్ నీటి సరఫరా చేయాలని చెప్పిన నిర్ణయాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలి. మిట్టల్ సొంత నిధులతో ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా కంపెనీ నీటి సరఫరా ఏర్పాటు చేసుకోవాలని చెప్పి దానికి అనుగుణంగా నిర్ణయం తీసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఖచ్చితంగా ప్రజాప్రతిఘటన తప్పదని మీ ద్వారా హెచ్చరిస్తున్నాం.
మరిన్ని visakha ఉక్కు RINL వార్తల కోసం మన VizagSteelFamily YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.